ఫ్రెండ్స్, సాధారణంగా మనం నిద్రపోతున్న సమయంలో అప్పుడప్పుడు అర్ధరాత్రులు మెలకువ వస్తుంటాయి. అయితే కొంతమంది మంచినీళ్ళు తాగో లేకపోతే ఏదన్నా వాష్రూమ్కి వెళ్ళో మళ్ళీ వచ్చి నిద్రపోతారు, నిద్ర పడుతుంది. కానీ కొంతమందికి నిద్ర పట్టదనమాట. ఏదో సర్లే అటు ఇటు కొంచెం అటు ఇటు నడుద్దాం అనుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ మనం తెలుసుకునే వీడియోలో కూడా అర్ధరాత్రి ఒక వ్యక్తికి నిద్రలో నుంచి మెలకువ వస్తుంది. సరే, ఎంత ప్రయత్నించినా నిద్ర లేకపోవడంతో కొద్దిగా చల్లటి గాలికి బయట బాల్కనీలో నుంచుందామని చెప్పేసి తొంగి చూడగా ఒక షాకింగ్ దృశ్యం కనిపించింది. దాంతో అక్కడికక్కడే ఆ వ్యక్తి కుప్పకూలాడు. అసలు ఇంతకీ ఏం జరిగిందనేది తెలుసుకుందాం. మన భారతదేశంలోనే డెహ్రాడూన్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇంటి పై అంతస్తులో నిద్రపోతున్న ఒక వ్యక్తి అర్ధరాత్రి సమయంలో నిద్రలేచాడు. ఎంత ప్రయత్నించినా నిద్ర రావట్లేదని చెప్పి బాల్కనీలోంచి తొంగి చూడగా ఒక్కసారిగా గుంపులు గుంపులుగా చిరుతపులులు వీధుల్లోకి చొరబడ్డాయి. అటు ఇటు తిరుగుతూ ఉండడం చూసి అతను ఒక్కసారిగా షాక్కి గురైపోయాడు. అసలు ఎంతలాగా అంటే ఆ చిరుతపులులు ఇంట్లో తిరిగే కుక్క పిల్లలలాగా అటు ఇటు తిరిగిస్తున్నాయి. అయితే ఇక అయితే ఇంటి ప్రహరీ గోడలు ఎక్కేసి మరీ అట్నుంచి అటే ఇంట్లోకి వెళ్ళిపోతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఒక గుంపులో మూడు చిరుతపులులు, ఇంకొక గుంపులో రెండు చిరుతపులులు ఉన్నాయి. అంటే మొత్తం మీద ఐదు చిరుతపులులు ఇంట్లోకి ఎక్కేసి ఇంటిని కూడా తొంగి చూస్తున్నాయి. అయితే ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే రోజు రోజుకు అడవు అడవులు తరిగిపోతున్నాయి. జంతువుల మనుగడకు ప్రమాదం వస్తుంది. ఈ క్రమంలో పులులు, సింహాలు ఎటు వెళ్ళాలో తెలియక ఇళ్లలోకి చొరబడిపోతున్నాయి. ఇది చూసిన ఆ వ్యక్తికి గుండె జల్లుమంది. వెంటనే కాలనీ వాసులకి ఆ కాలనీ వాట్సాప్ గ్రూప్ ఉంటుంది కదా, దానిలో మెసేజ్ పెడితే అందరూ అప్రమత్తమై అయ్యి దానికి సంబంధించి కొంచెం నిప్పు, ఆ, శబ్దాలు చేయడం, టపాసులతో శబ్దాలు చేయడం, అప్పుడు జంతువులు భయపడతాయి కదా, అలా చేయడం జరిగింది. మొత్తానికి ఆయన నిద్ర లేవడంతో ఒక్కసారి ఉలిక్కిపడి ఉంటాడు. ఆయనకు ఆ రోజు రాత్రే కాదు, బహుశా హ, ఒక నెల రోజుల వరకు నిద్రే పట్టుండదు.